అండి, నమస్తే, back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా సూపర్ హైలైట్ శారీ అండి. ఈ శారీ అయితే చూపిస్తున్నాను. ఈ శారీ మా బ్యాచ్ అంతా చూసి 1000 రూపీస్ తక్కువ అసలు ఉండదక్క అంటున్నారు. సో ప్రైస్ అయితే చూడొచ్చు ఎంత బడ్జెట్లో వచ్చిందని. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. శారీస్ అయితే అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి. 3 కలర్స్ తెచ్చాను అనమాట. అండ్ how to order అంటే తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంది, ఇంకేదైనా ప్రాబ్లం ఉంది అంటే ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. సారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్, మగ్గం వర్క్స్ ఏది కావాలి అన్న మన దగ్గర దొరుకుతుంది. డైరెక్ట్ రావాలి అంటే అడ్రస్ తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది అనమాట మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్న రావచ్చు. ఫస్ట్ వచ్చేసి ఎప్పట్లాగే నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే తెలుసు కదా, స్కిప్ చేయండి, శారీస్ దగ్గరికి వెళ్ళండి. సింపుల్ హ్యాండ్ మేడ్ జ్యువెలరీ చూపించేస్తున్నాను. చాలా క్లాసీగా ఉంది. పెళ్ళైన వాళ్ళకి, అవ్వని వాళ్ళకి, ఎవరికైనా, కాలేజ్ స్టూడెంట్స్, కిడ్స్ ఎవరికి కూడా అలా ఉంటుంది. ఇలా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ బాల్ మల్టీ కలర్స్తో వచ్చిందా. ఇక్కడ బాల్స్ ఇచ్చానా. ఇక్కడ లైట్ బేబీ పింక్, ఇక్కడ వచ్చేసి light sea blue, ocean colour అంటాం కదా, ఆ కలర్లో ఇచ్చేసాము. అండ్ ఇది చైన్ చూడండి, రైస్ బీడ్స్ చైన్ అనమాట. ఎంత బాగుంది, ఇలా షైనింగ్ అవుతూ డిఫరెంట్ లుక్ ఉందా లేదా, చాలా బాగుంది. హ్యాండ్ మేడ్ అండి, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నాను. యాక్చువల్ ప్రైస్ 549 రూపీస్ ఇది. అట్లాంటిది ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ బ్యాక్ సైడ్ ఇలా లింక్స్ కూడా ఉన్నాయి, ఇలా ఇచ్చేసాను. అంటే కొంచెం షార్ట్ కావాలి అనే వాళ్ళు ఈ లింకు పెట్టేసుకోవచ్చు, షార్ట్ వద్దు కొంచెం లెంత్ కావాలి అనే వాళ్ళు ఈ లింకు పెట్టేసుకోండి. మీకు ఎలా నచ్చితే అలా పెట్టుకునే దానికోసం నేను ఇలా ఇస్తున్నాను. అచ్చంగా గోల్డ్లా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అండి. మనం పెట్టుకుంటే లుక్ చూడొచ్చు, సింపుల్గా ఎలిగెంట్ ఉందా లేదా, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏమొస్తుందండి 399లో ఎక్సలెంట్ డిజైన్, చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. బడ్జెట్లో ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. యాక్చువల్ ప్రైస్ చెప్పాను కదా, 549 రూపీస్, హ్యాండ్ మేడ్ ఇది. మన దగ్గర ఇప్పుడు వచ్చేసి 400 పీసెస్ ఏమో ఉన్నాయి రెడీ టు డిస్పాచ్. ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. 399 free ship. ఇలా ఆనియన్ పింక్ అండ్ గ్రీన్ కలర్లో రెండిట్లో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి, పక్కా బడ్జెట్లో. ఇక్కడ పైన ఈ డిజైన్ చూడండి, ఈ కార్వింగ్ చూడండి ఎంత బాగుంది. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవార, ఇక్కడ వచ్చేసి ముత్యాలు వచ్చాయి, ఇక్కడ ఆనియన్ బీడ్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఇక్కడ డిజైన్ అంతా కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట, పుష్ బ్యాక్ వచ్చింది బ్యాక్ సైడ్ అయితే, చాలా బాగుంది. అచ్చంగా గోల్డ్లా ఉంటుంది, గోల్డ్ కలర్లోనే ఉంది. లుక్ వైజ్ అయితే టూ ఎలిగెంట్ అండి, ఎలిగెంట్ అంటే ఇంకా అసలు ఎక్సలెంట్. బడ్జెట్లో ఇంత మంచి ఇయర్ రింగ్స్ ట్రెడిషనల్ లుక్లో మనం సింపుల్గా ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకొని వెళ్ళాలన్న సూపర్ హైలైట్ అనమాట.
అండ్ ఇలాంటి చైన్ వేసుకున్నా లేదు ఇంకొంచెం హెవీగా రెడీ అయినా ఇయర్ రింగ్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కదా. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్లో చాలా బాగున్నాయండి. మంచి ఇయర్ రింగ్స్, గుడ్ లుక్ ఉంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తే అస్సలు మొదలు అనుకోండి, అచ్చంగా గోల్డ్ కలర్లోనే ఉన్నాయి, లైట్ వెయిట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టుకున్న గ్రాండ్ మా అండి. మన ఛానల్లో ఒక రేంజ్లో వెళ్తున్న గ్రాండ్ మా ఎన్ని వందల పీసులు తెచ్చినా సరిపోవట్లేదండి. ఇప్పుడు కూడా చూడొచ్చు, లిఫ్ట్ చేయలేనులేండి, ఇంత పెద్ద బాక్స్ నిండా ఇవే ఉన్నాయి. ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. ఇది కూడా రియల్ గోల్డ్లో చూసి చేపించాను, గుర్తుపట్టారు కదా. ఇది రీస్టాక్ ఇది అనమాట. రియల్ గోల్డ్ ఉంటుంది కదా, ఒరిజినల్ గోల్డ్, దాంట్లో చూసి చేపించాను. మన షాప్కి ఒక అమ్మమ్మ వచ్చిండే, ఆ అమ్మమ్మ పెట్టుకొని ఉండే, బాగుంది నాకు కావాలి ఫోటో ఇస్తారా అమ్మమ్మ అంటే, తీసుకోమ్మా ఇంకేమి అన్నారు. సో సేమ్ ఫోటో తీసి సేమ్ యాజ్ it is చేపించాను. కొన్ని వేల పీసెస్ అయితే నేను సేల్ చేశానండి. ఫీడ్బ్యాక్ కూడా వేరే లెవెల్ ఉంది, ఎక్సలెంట్ ఉంది, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. మీరు గోల్డ్ కాదని చెప్పినా అసలు నమ్మరు అనుకోండి, అది ఇంకా వేరే విషయం. అసలు చెప్పి చూడండి, ఇది గోల్డ్ కాదని చెప్పి నమ్ముతారేమో, అంత బాగుందన్నమాట. ఎక్సలెంట్, అస్సలు నమ్మరు. ప్రీమియం క్వాలిటీ మైక్రోప్లేటెడ్, కలర్ కూడా గోల్డ్ లానే ఉంటుంది. ఇప్పుడు నా మోపు చైన్కి సేమ్ మ్యాచ్ అయిందా లేదా, అచ్చంగా గోల్డ్లా ఉంటుంది. ఎంత బాగుంది లుక్ చూడండి, ఎంత హైలైట్ లుక్ ఉంది. చిన్న చిన్న డ్రాప్స్ ఇలా హ్యాంగ్ అవుతూ, ఇక్కడ ఈ డిజైన్ కానీ ఇక్కడ ఇది కానీ చాలా బాగుంది. ఓల్డ్ is gold అని ఊరికే అంటారా, ఓల్డ్ మోడల్స్ ఇంకా వేరే లెవెల్ అండి. ఎప్పుడు కూడా ఓల్డ్ మోడల్స్కున్న క్రేజే వేరనమాట. ఇలా వచ్చేసింది, చాలా బాగుంది. అసలు కార్వింగ్ కూడా చూడొచ్చు. ఇలాంటి కార్వింగ్ అప్పటి రోజుల్లో వచ్చేది, గుర్తుపట్టారు. ఇవన్నీ కూడా అప్పటి రోజుల్లో వస్తాయి. ఇప్పుడు అసలు ఈ కార్వింగే లేదు. అట్లాంటిది ఇంత మంచిగా కార్వింగ్ కూడా యాజ్ it is అప్పటి రోజుల్లాగానే ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ మనకేంటంటే బ్యాక్ సైడ్ కూడా ఇలా చైన్ కూడా చూడొచ్చు, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. అండ్ ఈ హుక్ కూడా గోల్డ్కి వచ్చినట్లే ఇప్పిస్తాను. మళ్ళీ వేరేలా వచ్చింది అనుకోండి, అది చూడగానే అర్థమవుతుంది గోల్డ్ కాదని. అదే ఇలా ఉంటే అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. లుక్ వైజ్ టూ ఎలిగెంట్ అండి. 689 free shipping. ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్యాన్సీ శారీస్కి, ట్రెడిషనల్ లుక్, వెస్ట్రన్ ఎట్లాంటి వాటికైనా సూపర్ ఉంటుంది, పిల్లలకి పెద్దవాళ్ళకి. ఇప్పుడు ఈ శారీకి అసలు ఇది చూడండి ఎంత బాగుంది లుక్, చాలా బాగుంది కదా. ఈ శారీ వచ్చేసి normal classy look sari, traditional కాదు. కానీ ఈ ట్రెడిషనల్ది ఎంత బాగా లుక్ వస్తుంది, చాలా చాలా బాగా లుక్ వస్తుంది, ఎక్సలెంట్ లుక్ ఉందన్నమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి, ఫుల్ స్టాక్ ఉంది. ఇప్పుడు వచ్చేసి శారీ డీటెయిల్స్ 3 కలర్స్ తెచ్చాను. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ పెట్టండి. మూడిటికి మూడు సూపర్ ఉన్నాయండి. అసలు వీళ్ళైతే ఈ శారీ 1000 రూపీస్ ఉంటుందా, వచ్చిన వాళ్ళందరూ కూడా 1000 పైనే ఉంటుందా ఇలా అడిగారు. కానీ శారీ ప్రైస్ అయితే నేను పెట్టాను కదా స్క్రీన్ మీద చూడొచ్చు. చాలా బడ్జెట్లో the best sari, super highlight. First అయితే నేను బ్లాక్ కలర్ చూపిస్తున్నాను. మూడుటికి మూడు అండి, సూపర్ ఉన్నాయి. ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎక్సలెంట్ ఉన్నాయి శారీస్ అయితే. Black colour, black, red, వైట్ పేపర్ గోల వైట్ ఇలా వచ్చేస్తుంది. మంచి లీఫ్ డిజైన్లో శారీ వచ్చేసి దానికి తోడు ఇక్కడ ఈ డిజైన్ ఇవ్వడం అండి ఇంకా హైలైట్ అని చెప్పాలి. ఇక్కడ ఇది రావడం వల్ల ఏంటంటే మనకు ఒక బార్డర్ లాగా హైలైట్ లుక్ వచ్చేసిందా. మధ్యలో మల్టీ కలర్ తోటి ఇలా లీవ్స్, ఈ లీఫ్ డిజైన్ హైలైట్ అంటే ఇంకా పళ్ళు పార్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇచ్చి ఉన్నారు. అన్నీ అండి, పళ్ళుకు పళ్ళు, బ్లౌజ్కు బ్లౌజు, శారీకి శారీ, మూడిటికి మూడు హైలైట్గా ఇచ్చున్నారు. ఇది పళ్ళు పార్ట్ బాగుందా లేదా చూడండి ఎంత బాగుందో. మంచిగా పళ్ళులో 3 కలర్స్ తోటి ఇలా చాలా బాగుంది. దీనికి తగ్గట్లుగా ఇలా మిర్రర్ వర్క్ ఇచ్చేస్తున్నారు. పళ్ళు పాట అంతా ఇలా వచ్చేసిందా, ఇలా మిర్రర్ వర్క్ ఇచ్చేస్తున్నారా. 3 కలర్స్లో సూపర్ హైలైట్ డిఫరెంట్గా ఇచ్చున్నారు షిబోరి స్టైల్ టైప్లో. అండ్ ఇక్కడ వచ్చేసి పళ్ళు మొండిగా కాకుండా చిన్న చిన్న కుచ్చు కూడా ఇచ్చున్నారు అనమాట. ఇలా చూడొచ్చు పళ్ళు పాటు. పళ్ళు కూడా టూ ఎలిగెంట్ అంటే ఎలిగెంట్ అండి, చాలా బాగుంది. మంచిగా బ్లాక్ కలరు, దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ కూడా ఇచ్చున్నారు. బ్లౌజ్ నేనేంటంటే శారీలో బ్లౌజ్ ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. బుట్టలో కూడా కొంచెం యూనిక్గా డిజైన్ చేసుకున్నాను. బ్యాక్ నెక్ అన్నీ చూపిస్తాను. బ్లౌజ్ బ్లాక్ ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. ఇలా వచ్చేసింది, ఇలా వచ్చేసింది అనమాట. బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ అండి, శారీ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్లో స్మూత్గా చాలా బాగుంది. రంగోలీ సిల్క్లో కూడా మెటాలిక్ అండి, లైట్గా షైనింగ్ అవుతూ అలా వస్తుంది అనమాట. మెటాలిక్ మిక్స్ అవడం వల్ల ఏంటంటే లైట్ షైనింగ్ వస్తుంది. క్లాత్ వచ్చేసి రంగోలీ సిల్క్లోనే చాలా బాగుంది. ఎలిగెంట్ అంటే ఎలిగెంట్ అండి, డిఫరెంట్ ఉంది. లైట్గా క్రషింగ్ వచ్చి చాలా బాగుంది అనమాట శారీ వచ్చేసి. కలర్ వచ్చేసి ఇది మంచిగా బ్లాక్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ శారీ అండి, వంకాయ కలర్ శారీ అనమాట. మనకి వంకాయ కలర్ అంటేనే అసలు నెక్స్ట్ లెవెల్. నేను చూడగానే ఫస్ట్ అయితే ఈ కలరే వేసుకుందాం అనిపించింది. మళ్ళీ మీరు ఏంటో అంటే ఎప్పుడు అదే కలర్ వేసుకుంటారా అంటారని చెప్పి నేను ఇప్పుడు వేసుకున్న కలర్ వేసుకున్నాను. మూడు కలర్స్ లేండి అసలు టెంప్టింగ్ కలర్స్. ఇలా వచ్చేసింది శారీ వచ్చేసి మంచిగా పింక్ బ్రింజాల్ కలర్ మిక్స్లో ఇలా వచ్చింది. బ్రింజాల్ కలర్ వచ్చేసి ఒక లీఫ్ ఇస్తే ఒక లీఫ్ వచ్చేసి లైట్ వైట్ అండ్ పింక్ మిక్స్లో ఇచ్చున్నారా ఇదంతా. అందులో ఆ లీఫ్లో ఇలా మిర్రర్ వర్క్ కూడా ఇచ్చున్నారు హైలైట్ అవుతూ. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ లీఫ్ ఇలా ఇచ్చున్నారా. పై వైపు ఇదండి. ఇది రావడం వల్ల ఏంటంటే ఇంకా హైలైట్ లుక్ వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, ఇది పళ్ళు, పళ్ళు పాటు కూడా హైలైట్గా అనిపిస్తుంది కదా, మంచిగా క్లాసీగా హైలైట్ ఉందండి. అండ్ దానికి తగ్గట్లుగా మొండిగా వదిలేయకుండా ఇలా కుచ్చులు ఇవ్వడం ఇంకొక పార్ట్ అనమాట. ఇంకా ఎక్సలెంట్ లుక్ వచ్చింది. పళ్ళులో కూడా మనకి ఏంటంటే ఇక్కడంతా కూడా చిన్న చిన్ని మిర్రర్స్ వచ్చేసాయి చూడొచ్చు. మంచిగా మిర్రర్ వస్తూ షైనింగ్ అవుతూ ప్లెయిన్ ఇచ్చిన కాడంతా మిర్రర్ ఇచ్చి హైలైట్ చేశారు. అండ్ శారీ మొత్తం కూడా మంచిగా ఇలా లీఫ్ డిజైన్లో ఇచ్చేస్తున్నారు, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే సేమ్ ఇలానే ఇచ్చున్నారు. నేను బ్లౌజ్ ఇది కూడా కస్టమైజ్ చేస్తున్నాను, అది కూడా నేను చూపిస్తాను.
ఇలా వచ్చేసింది బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం కూడా ఇదనమాట. ఇది బ్లౌజ్ పీస్. నేను వచ్చేసి ఈ బ్లౌజ్ని ఇలా కస్టమైజ్ చేపించాను. ఇలా స్టార్ నెక్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, డబల్ హ్యాండ్ అండి. ఇలా డబల్ హ్యాండ్ అయితే వచ్చేలా తీసుకున్నాను. పైపింగ్ వచ్చేసి లైట్ పింక్ కలర్ వచ్చింది కదా, దాంట్లో లీఫ్ ఆ పింక్ కలర్ పైపింగ్ ఇప్పించేసాను. బ్యాక్ నెక్ కూడా జస్ట్ ఇలా స్టార్ నెక్లా పెట్టేసి అండ్ సింపుల్ హ్యాంగింగ్స్ ఇచ్చేసాను అనమాట. ఇలా మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. ఇలా అయితే అది కూడా యాడ్ చేస్తాను వేసుకొని మరి లుక్ ఎలా ఉంది అని చెప్పేది. శారీ చూడొచ్చు ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. మంచి లుక్ తోటి హైలైట్ అండి. మళ్ళీ మనకి ఏంటంటే పళ్ళు పాటు అంతా కూడా ఇక్కడ నుంచి చూడొచ్చు. మిర్రర్ అనేది ప్రతి లీఫ్లో హైలైట్ చేశారు. ఇక్కడ రౌండ్ తిరుగుతుంది అనుకున్నప్పుడు ఇలా తీసుకున్నప్పుడు మనకి పళ్ళు పాటు అంతా కూడా మిర్రర్ హైలైట్ చేశారు ఇలాగా. ఇక్కడ వచ్చేసి కింద వైపు మిర్రర్ హైలైట్ చేసేసి పైనుండే లీవ్స్కి ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు అనమాట. సో శారీ అయితే సూపర్ అంటే సూపర్ అండి. మంచి క్లాసీ లుక్ ఉంది, ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి రత్నావళికి రామా గ్రీన్కి మిక్స్లో వచ్చేస్తుంది అనమాట శారీ. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, డిఫరెంట్ లుక్ కలర్ కాంబినేషన్ వచ్చేసి. పళ్ళు కానీ శారీ కానీ అండ్ 3 కలర్స్ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి, చాలా హైలైట్. ఇలా చూడండి పళ్ళు ఎంత బాగుంది, navy blue and Rama green మిక్స్లో వచ్చేసింది అనమాట. రత్నావళి కలర్ అంటాం కదా, ఆ కలర్ ఇలా మిక్స్లో వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి కుచ్చులు ఇచ్చున్నారు శారీకి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ శారీనే, అది కూడా డీటెయిల్గా చూపిస్తాను. ముందు బ్లౌజ్ పీస్ చూపిస్తున్నాను. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చింది, మొత్తం సేమ్ అన్నిటికీ ఒకేలా వచ్చింది. నేనేంట్రా అంటే ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ జస్ట్ ఇక్కడ చిన్న కరువు తీసుకొని స్క్వేర్ నెక్ వచ్చేలా ఇలా తీసుకున్నాను. బుట్ట హ్యాండ్స్ ఇక్కడ వచ్చేసి శారీ లీఫ్లో ఉన్న కలర్, ఇక్కడ ఈ కలర్ ఉంది కదా, ఈ కలర్ ఇక్కడ తీసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్ కూడా చిన్న కరువు నెక్లా ఇలా తీసుకున్నాను. క్లియర్ ఉంది కదా మీకు. ఇలాగా కస్టమైజేషన్తో కావాలి అని మేము చేసిస్తాము బ్లౌజెస్ వచ్చేసి. శారీ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి, మంచి కన్వీనియంట్, లైట్ వెయిట్, మంచి ఫాలీ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇలా చూడొచ్చు, మనం ప్లీట్స్ పెట్టుకుంటే ఇలా వస్తుంది. 2 కలర్స్ 2 సైడ్స్ ఇలా బార్డర్ హైలైట్ అవుతూ ఎక్సలెంట్గా ఉంటుంది. అలా వద్దులేండి, సింగిల్ పిన్ కావాలి అంటే ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్న 2 హైలైట్ అండి. ఎంత బాగుంది, దానికి తగ్గట్లుగా పళ్ళు, ఇంకా పళ్ళు వల్ల ఇంకా రిచ్ లుక్ వచ్చింది. రియల్గా మనం వేసుకున్న ఈ శారీ బడ్జెట్ అంటే అసలు ఎవరు నమ్మరు, ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి శారీనా అన్నట్లుంది. చాలా బాగుందన్నమాట లుక్ వచ్చేసి. అండ్ ప్లేట్స్ కూడా ఒకసారి చెప్తాను, 1 2 3 4 5 6 7. నాకైతే 7 ప్లీట్స్ వచ్చాయి. సో దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చండి. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. కలర్ వచ్చేసి చెప్పాను కదా, నావీ బ్లూ విత్ రత్నావళి మిక్స్లో ఉంటుంది ఈ కలర్ వచ్చేసి. సో ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్లో మీకు ఏ శారీ కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. లుక్ వైజ్ అయితే సూపర్ స్పెషల్ కలెక్షన్ అనమాట. Thank you.